నమస్కారం. ముందుగా మా గురువులైన శ్రీ మంతెన శ్రీనివాస్ సార్ గారికి పాదాభివందనాలు. మేము రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి మాకు దగ్గరైన గోదావరిఖనిలో ఎవరు కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని ఆరా తీస్తే మన శ్రీ మంతెన శ్రీనివాస్ సార్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలుసుకొని ఆ సార్ దగ్గరికి కోచింగ్ వెళ్ళటం జరిగింది. అలా వెళ్ళటమే మా లైఫ్లో ఒక అదొక టర్నింగ్ పాయింట్గా మేము చెప్పుకోవచ్చు. దాదాపు మేము కోచింగ్ సెంటర్లో మా విద్యార్థులు ఒక యాభై మంది మేము సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నాము. అప్పుడు ఒకటేసారి రెండు వేల పద్దెనిమిదిలో ట్రాన్స్కో, సింగరేణి, ఎన్పిటిసిఎల్ మూడు ఒకటేసారి నోటిఫికేషన్ రావడం జరిగింది. మేము దాదాపు యాభై మంది విద్యార్థులం ఈ మూడు కోచింగ్ తీసుకొని దాదాపు అన్నిట్లో మేము క్వాలిఫై అయ్యాము. ఉదాహరణకు ఇప్పుడు నేను సింగరేణిలో ఎన్పిటిసిఎల్లో క్వాలిఫై అయ్యాను, రెండిట్లో జాబ్ వచ్చింది. ట్రాన్స్కోలో కూడా మెరిట్ వచ్చింది, కాకుంటే ఆర్టిజన్స్ మార్కుల వలన వాళ్ళు క్వాలిఫై కావడం జరిగింది. నేను అందులో ఒక్కడిని ఆగడం జరిగింది. ప్రస్తుతానికైతే నేను ఎన్పిటిసిలో జేఎల్ఎంగా వర్క్ చేస్తున్నాను. సార్ దగ్గర కోచింగ్ అనేది ఎలా ఉంటుంది అంటే, సార్ దగ్గర సబ్జెక్టు చాలామంది దగ్గర వంద శాతం ఉంటే సార్ దగ్గర నూట ఇరవై శాతం ఉంటుంది సబ్జెక్ట్.
పేరు రాజేష్. ముందుగా నా గురువుడైనటువంటి శ్రీనివాస్ సార్కి పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణమైనటువంటి నా గురువు గారు నమస్కారం సార్. నేను రెండు వేల పద్దెనిమిది JLM నోటిఫికేషన్ అప్పుడు కోచింగ్ కోసం ఎక్కడెక్కడ నేర్చుకుంటున్న తరుణంలో నాకు మా ఫ్రెండ్ రాజేష్ అన్న ఫ్రెండ్ ద్వారా నాకు సార్ పరిచయం అవ్వడం జరిగింది. నేను గోదావరిఖనిలో సార్ దగ్గరికి కోచింగ్ వెళ్ళినా. సార్ చెప్పిన క్లాస్ వినడం వల్ల నేను టీఎస్ఎన్పిడిసిఎల్లో ఉద్యోగం సంపాదించిన. అట్లనే నేను ట్రాన్స్ఫర్ అప్పుడు కూడా సార్ దగ్గరికి నేను కోచింగ్ వెళ్ళినా. అప్పుడు కూడా నాకు యాభై ఒక్క మార్కులు మెరిట్ వచ్చింది.
హాయ్ అండి, నమస్తే. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ మంతెన శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు శ్రీనివాస్ చారి, రంగారెడ్డి డి డిస్టిక్. నేను ఎస్పీడీసీఎల్లో ఇప్పుడు జేఎల్ఎంగా వర్క్ చేస్తున్నాను, హైదరాబాద్ చంపాపేటలో. JLM జాబ్ రాకముందుకు గురించి చెప్పాలన్నా, JLM జాబ్ ఎలా వచ్చిందని నా గురించి చెప్పాలని అంటే చిన్న విషయంగా మీకు చెప్తానండి ఎలా వచ్చిందనేది. ప్రతి ఒక్కరు టూ థౌజండ్ నైన్టీన్లో జేఎల్ఎం నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కోచింగ్ తీసుకుంటున్నారు. ఆ సమయంలో నా ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నా ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నేను కోచింగ్ తీసుకోలేని పరిస్థితి అనేది నాకు ఏర్పడింది. సో వాళ్ళు కోచింగ్ తీసుకుంటున్నప్పుడు ఆ కోచింగ్ సెంటర్స్లో కొందరు మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి. సో వాళ్ళు ఇచ్చిన మెటీరియల్స్ని నేను జిరాక్స్ తీసుకొని వాటిని ఒక్కొక్కటిగా వాటిలో నాకు వచ్చిన డౌట్లను వెరిఫై చేసుకోవడానికి ఆన్లైన్లో కొన్ని ఛానల్స్ని చూశాను. అందులో మన ISHWARYAM channel కూడా ఒకటి ఉంది. సారు సబ్జెక్టుతో పాటు విద్యార్థి ఎలా నేర్చుకోగలుగుతాడు, ఉన్న టైంని ఎలా గెటాన్ అవ్వాలి, ఉన్న టైంను ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది కూడా సారు సవివరంగా తెలపడం జరిగింది. సో ఈ విషయంలో సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. సో సార్ని నేను ఇప్పటికీ ప్రత్యేకంగా ఎన్నడూ కలవలేదు, బట్ ISHWARYAM channel ద్వారా సార్ ప్రతి ఒక్క వీడియోని నేను చూశాను. సో ఆ వీడియోల్లో నాకు ప్రతి ఒక్కటి కూడా నాకు చాలా ఉపయోగకరంగా ఉపయోగపడింది. సో సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.